NTR జిల్లా పెనుగంచిప్రోలులో రాష్ట్ర వైసీపీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమలు పరిచిన పథకాలకు అనేక రేట్లు జోడించి హామీ ఇచ్చి ప్రజల ఓట్లతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ వాగ్దానాలను అన్నిటినీ అమలు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నిరంతరంగా ప్రశ్నిస్తుందని, ఉద్యమిస్తుందని తెలిపారు. గెలిచిన మరుక్షణం టీడీపీ దాడులకి గురైన కార్యకర్తలకు ఎల్లప్పుడూ వైసీపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఏది ఏమైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మేలైనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తామని చెప్పారు కాబట్టి వారి మేనిఫెస్టోలో ఏదైతే ఉందో అవన్నీ అమలు చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటుంది, అవి అమలు చేసేదానికోసం పోరాడుతూనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందిని చదివిస్తామని, మరి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని, అదేవిధంగా రైతాంగానికి ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని, మరి అదేవిధంగా ఇంకా అనేక అనేక గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని, ఇట్లా అనేక వాగ్దానాలని వారు చేయడం జరిగింది. ఈ వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి మేము నూతన ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ దిశగా శ్రద్ధ చూపాలని చెప్పేసి నూతన ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. అంతేకాని హింసాయుతమైనటువంటి, కక్షపూరితమైనటువంటి మరి ఘర్షణల ద్వారా, దాడుల ద్వారా మరి వారు ఏం సాధిస్తారో అర్థం కావడం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అగ్రనాయకత్వం కానీ, అనేక మంది శాసనసభ్యులు, అదేవిధంగా మంత్రులు ఓటమి పాలైనా కూడా వారు ఈరోజు కార్యకర్తలను ఆదుకోవడానికి, కార్యకర్తలకి ఆత్మస్థైర్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.